శుక్రవారం నామినేషన్ దాఖలు చేసిన ఏపీ మంత్రి roja ఆస్తుల వివరాలు ఇలా ఉన్నాయి. 2019లో ఆమె చరాస్తులు 2.74 కోట్లు ఉండగా ఇప్పుడు 4.58 కోట్లకు పెరిగింది. అలాగే 219 స్థిరాస్తులు 4.64 కోట్లు ఉంటే ప్రస్తుతం 6.05 కోట్లు అయ్యింది. ఐదేళ్లలో 81 లక్షలు పెరిగాయి. 2019లో 6 కార్లు, ఒక బైక్ ఉండగా వాటి విలువ 1.08 కోట్లు. ఇప్పుడు 9 కార్లుండగా విలువ 1.59 కోట్లు. 2019 నాటి కంటే కార్ల విలువను ఇప్పుడు బాగా తగ్గించారు. ఐదేళ్లలో నగరి నియోజకవర్గంలో భర్త పేరిట 6.39 ఎకరాల భూమి కొన్నారు. రోజాపై గత ఎన్నికలప్పుడు 4 కేసులుండగా ఇప్పుడు ఒక్కటీ లేదు. అలాగే roja ఇంటర్ వరకు చదివారు అని అఫిడవిట్లో తెలిపారు. ఫ్రెండ్స్, 90% మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.